పొద్దున్నే వేడి వేడి చాయ్ తాగుతున్నావు ఇంకా.
నువ్వు తాగవుగా ఛాయ్?
బాగా
మా ఆయనకైతే ఛాయ్ అలవాట్లేదు. నేనైతే కప్పు నిండా పోసుకుంటా ఛాయ్. నేనైతే ఛాయ్ తాగుతున్నా. మీరు అందరు తాగిరో లేదో కామెంట్ చేయండి. పొగలు వెళ్తూనే కనబడుతుందా వీడియోలో?
కనబడుతుంది.
కాలుతుంది కూడా, తాగుదామంటే భయం అవుతుంది, అంత వేడి ఛాయ్ పోసుకున్నా. మా ఆయన అయితే పాలు తాగుతాడు, ఛాయ్ అయితే తాగడు. అందుకని రోజు నేను ఒక్కదాన్నే తాగుతా ఛాయ్. ఇంకా ఛాయ్తోనే నా రోజు మొదలవుతుంది అని చెప్పుకోవచ్చు. అంత పిచ్చి ఛాయ్ అంటే ఛాయ్ లేని ఉండలేను అస్సలే. ఓకేనా? దాకన్నా మా కన్నయ్య ప్రతాపం చూడాలనుకుంటే ఒకసారి చూపిస్తావా? అక్కడ అసలు ఘోరమైన పరిస్థితులలో ఉన్నాడు ఆయన. మీరందరు తాగిరా కామెంట్ అయితే చేయండి. బాయ్ మరి.